Venkata Chaganti గారికి నమస్కారములు. నేను కొంపెల్లి సతీష్, ఆర్య సమాజం మంచిర్యాల నుంచి మాట్లాడుతున్నాను. నాకు ఒక సందేహం మరియు సమస్య కలదు. అదేమిటనగా, మా ఇద్దరు కుమారులకు ప్రతి అమావాస్యకు కానీ పౌర్ణమికి కానీ ఏదో ఒక విషయంలో ఆరోగ్య సమస్యలు వస్తున్నవి. చిన్నగా కానీ పెద్దగా కానీ ఏదో ఒక రకమైన సమస్యలు వస్తున్నవి. ఈ అమావాస్య మరియు పౌర్ణములకు మన మానవులకు ఏ విధమైనటువంటి ప్రభావాన్ని చూపెడతాయో మన వేదంలో ఏమున్నదో ఒకసారి మీరు తెలుపుతారని ఆశిస్తున్నాను. అదేవిధముగా ఈ యొక్క సమస్యను పరిష్కరించుటకు మన వేదంలో ఏమైనా మంత్రములు ఉన్నాయా తెలపగలరు. ఓం.
ఓం నమస్తే, నేను doctor Venkata Chaganti, president, University of Applied Vedic Sciences. Kompally Satish గారి ప్రశ్న విన్నారు కదండి. ప్రతి అమావాస్యకి పౌర్ణమికి ఏవో ఆరోగ్య సమస్యలు వస్తున్నాయని ఆయన చెప్పారు. అయితే కొంపల్లి సతీష్ గారు, ఆరోగ్య సమస్యలు రెండు ఉంటాయి. ఒకటి శారీరక సమస్యలు, రెండోది మానసిక సమస్యలు. వీటిలో ఏదో నాకు తెలియదు, నంబర్ వన్. నెంబర్ టూ ఏంటంటే వీటికి వేదంలో బ్రహ్మాండమైన సజెషన్స్ ఉన్నాయి. నేను చెప్తా దానికి ఏం చేయాలి. మీరు మీరు ఆర్య సమాజికులు కాబట్టి ఇంకా మీకు శ్రేష్టమైన సమస్య ఇది. ఏంటంటే శ్రేష్టమైన సొల్యూషన్ ఏంటంటే దర్శపూర్ణమాసి అని చెప్పి ఒక యజ్ఞం ఉంటుంది. దర్శపూర్ణమాస అంటే ఏంటంటే అమావాస్య నుంచి పౌర్ణమి దాకా చేసే యజ్ఞం ఉంటుంది. సో ఇది మీరు చేయాలి. సో దర్శపూర్ణమాస యజ్ఞం చేస్తే మీకు చాలా శ్రేష్టం. దీనికి కావాల్సిన మెటీరియల్స్, దానికి కావాల్సిన పద్ధతి, జప తపాలు అన్నీ కూడా నేను వివరంగా మీకు చెప్తాను. కానీ మీరు ఫస్ట్ దీన్ని చేయగలరా లేదా మీరు, ఎందుకంటే ఇది చిన్నగా చేసేది కాదు, చాలా పెద్దగా చేయాలి, అందరితో కలుపుకొని చేయాలి. ఇది ఒక యాగంలాగా అవుతుందన్నమాట. దీనికి కొన్ని పద్ధతులు, దాని అనుకరణలు అన్నీ ఉంటాయన్నమాట. ఇవి దర్శపూర్ణమాస అంటారన్నమాట. ఇది మీరు చేయొచ్చు, చాలా బాగుంటుంది. దానికి సంబంధించిన మంత్రాలు కూడా నేను ఇస్తాను. మీరు మంత్రాలు అడిగారు, ఆ జపం కూడా చేయాలి మీరు. ఆ జపం చేయటము ప్లస్ ఈ యాగం చేయటం అనేది చాలా ఇంపార్టెంట్. సో మీకు నాకు ఈమెయిల్ పెట్టండి. చాలా ఖర్చుతో కూడిన పని ఇది. మీరు ఒక్కటే చేసేది కాదు. ఎవరెవరికి ఆరోగ్య సమస్యలు ఉన్నాయో వాళ్ళందరినీ కట్టకట్టుకొని ధనం కూడా పెట్టుకొని అప్పుడు ఈ యాగం చేయాలి. దాన్ని యాగం చేయడానికి మంచి పండితుల్ని పిలవాలి. ఎందుకంటే అది స్వరబద్ధమైన మంత్రపఠనం ఉండాలి. దానికి చేసుకుంటే అవుతుంది. ఎస్, సాధ్యము. మీకు కావాలంటే పండితులు కావాలంటే కూడా నేను పిలిపించగలను, మీకు చెప్పి చేయించగలుగుతాం.
సో అది అది మీకు ప్రాబ్లం ఉండదు. సో అందుకని మీరు డిసైడ్ అవ్వండి ఫస్ట్. డిసైడ్ అయ్యి అప్పుడు చేయగలుగుతామా లేదా చెప్తాం. ఎందుకంటే సింపుల్ సొల్యూషన్ కాదు ఇది, ఇది చాలా పెద్ద సొల్యూషన్ ఇది. ఇది అందుకనే ప్రత్యేకించి దర్శపూర్ణమాస యజ్ఞం అని పెట్టారు మన వాళ్ళు. సో మనకి ఇరవై ఒక రకాల యజ్ఞాలు ఉన్నాయి, వాటిలో ఇది ఒకటి అనమాట. సో మీరు కావాలనుకుంటే నాకు ఈమెయిల్ మళ్ళీ పెట్టండి, నేను దాని గురించి వివరాలన్నీ ఇస్తాను. ఇది ఇది గొప్ప రహస్యంగా పిలువబడుతుంది మన యజ్ఞాల్లో. ఎందుకంటే దీనికి పండితులు చాలా శ్రేష్టమైన పండితులు కావాలి. వాళ్ళు ఈ యజ్ఞాలకి వాళ్ళు చేస్తూ యజ్ఞము పరమ you know ఉత్కృష్టమైనది కర్మలలో అని భావించే వాళ్ళ చేతనే చేయబడుతుంది. మిగతా వాళ్ళు చేయలేరు. ఏదో ఒక ప్రీస్ట్ని పిలిచేసేసి మీరు గుళ్ళ పూజాన్ని పిలిచేసి చేయమంటే అది కుదిరే పని కాదు. దీనికి ప్రత్యేకమైన వాళ్ళు కావాలి. ఎందుకంటే ఆ స్వరబద్ధంగా పఠనం చేయటం ఒకటి, దానికి కావాల్సిన మెటీరియల్స్ గ్యాదర్ చేయటం ఒకటి, ఇవన్నీ ఉంటాయి. సో దీనికి దర్శపూర్ణిమ షష్ఠి అని చెప్పి అది అమావాస్య టు పౌర్ణమి చేస్తూనే ఉండాలన్నమాట. సో ఎలా చేయాలి, ఏం చేయాలి, దాని పద్ధతి ఏంటి, జపతపాలు ఎవరెవరు చేయాలి, ఎలా నిష్టగా ఉండాలి, ఇవన్నీ కూడా నేను చెప్పడానికి మీరు రెడీగా ఉంటే కనుక ఒకరోజు జూమ్ మీటింగ్ ఏర్పాటు చేసుకొని మీకు చెప్తాను. సో అంత సులభమైన విషయం కాదు ఇది. మీరు ఫస్ట్ నిర్ణయించుకోవాలి, ఎందుకంటే డబ్బుతో ధనంతో కూడిన పని ఇది. సో మీరు మీరు ఖర్చు పెట్టుకోవడానికి మీ దగ్గర డబ్బులు కావాలి, మీరు మెటీరియల్ సంపాదించుకోవడానికి డబ్బులు కావాలి మీ దగ్గర. సో అవన్నీ ఉంటేనే మీకు అవుతాయి. సో ఇది అందుకని మీకు మనం ఒకరోజు కూర్చొని మాట్లాడచ్చు దాన్ని. సరే, ఇప్పుడు మీరు రెండో ప్రశ్నకి వెళ్దామండి.
నా యొక్క రెండవ ప్రశ్న, వ్యాపారం నందు వృద్ధి కొరకు మరియు ఆర్థిక ఇబ్బందుల నుండి బయటపడుటకు ఏమైనా వేదంలో మంత్రములు గలవా తెలుపగలరు. అదేవిధంగా ఆరోగ్య సమస్యలు రాకుండా ఉండుటకు కూడా ఏ విధమైన మంత్రములు మన వేదంలో ఉన్నవో తెలుపగలరు. ఓం.
సో ఈయన రెండో ప్రశ్న విన్నారు కదండి, వ్యాపారంలో దెబ్బతినకుండా ఉండాలి అంటే ఏం చేయాలి, లాభాలు రావాలంటే ఏం చేయాలి? అయితే దీనికి ఒక ఉత్తమమైన సొల్యూషన్ ఉందండి సతీష్ గారు, వేదంలో చెప్పారు. అదేంటంటే దానం చేయండి అని. దానం చేయటం అంటే ఏదో రోడ్డు మీదకి వెళ్తాం బిచ్చగాడికి చేయటం కాదు, అది ఓకే, చేయండి తప్పకుండా. కానీ ధర్మాత్ములైన వాళ్ళని చూసి వాళ్ళని పిలిచి సత్కరించి మీరు ధనధాన్యాలు ఇవ్వాలన్నమాట. ఇలాంటివి చేస్తున్న కొద్ది ధర్మాత్ముల్ని వెతికి పట్టుకోవాలి. మీరు ఎవరో మీరు ఎవరో ధర్మాత్ములు అనుకోవడం కాదు, వెతికి పట్టుకోవాలి. ధర్మాత్ములు అంటే ఎవరో చెప్తారు చూడండి. వేదముని పాటిస్తున్న వాళ్ళు, యజ్ఞ యాగాదులు నిత్యం చేస్తున్న వాళ్ళు, సత్యమే పలుకుతున్న వాళ్ళు, వేద ప్రచారం చేస్తున్న వాళ్ళు, వీళ్ళని పట్టుకోవాలి.
పట్టుకొని వాళ్ళని సత్కరించాలి, వాళ్ళకి దాన ధనం ఇవ్వాలి. అలానే మిగతా వాళ్ళకి అలా ఇవ్వటం మూలంగానే మీ వ్యాపారము అన్ని విధాలుగా అభివృద్ధి చెందుతుంది. ఎంత ఇవ్వాలి వాళ్ళకి? ఎంత అవసరమో అంతే ఇవ్వాలి, ఎంత పడితే అంత ఇచ్చేయకూడదు. సో ఎంత అవసరమో, ఓకే ఈయన నేను పిలుస్తున్నాను, ఈయనకి నేను ఇంత ఇస్తాను అనుకున్నాను, నాకు వచ్చిన ఆదాయంలో ఇంత పోర్షను, ఒక ఎంత పర్ పర్సంటేజ్ మీరు ఇవ్వదలుచుకున్నారో తీసి పక్కన పెట్టుకొని ఇవ్వాలి. వేదంలో ఏముందంటే పది చేతులతో నువ్వు సంపాదించు, వంద చేతులతో ఇవ్వు అని చెప్తున్నాను. అంటే పది చేతులతో సంపాదించిన దాన్ని వంద భాగాలు చేయండి. చేసుకొని అప్పుడు దానిలో ఎంత భాగం మీరు ఉంచుకుంటారు, ఎంత భాగం అవతల వాళ్ళకి ఇస్తారని డిసైడ్ అవ్వండి. ఆ ప్రకారం చేస్తుంటే వ్యాపారం అభివృద్ధి చెందుతుంది. ఇది ఫర్ ష్యూర్ అండి. ఇది ఒక ముఖ్యమైనది. దాంతోపాటు ఏంటంటే మీరు ధర్మాత్ములుగా ఉండాలి. మనకి ఏం కావాలి అనేది మనం ఆలోచించాలి. ఇదివరకు నేను యంగ్ వయసులో ఉన్నప్పుడు బాగా సంపాదించేవాడిని. సంపాదించే సమయంలో ఖర్చు కూడా అలానే పెట్టేవాడిని, విపరీతంగా ఖర్చు పెట్టేవాడిని. అసలు నాకు చేతిలో డబ్బు నిలిచేది కాదు. సో అంత బ్రహ్మాండం ఖర్చు పెట్టుకున్నాను, అంత అసలు ఫైవ్ స్టార్ జీవితం నాది ఎప్పుడు. సో అలా గడిపేవాడిని. ఎక్కడ అసలు ఒక చోట ఒకటి కావాలంటే రెండు కొనేసేవాడిని. అలా లగ్జరీస్గా బతికాను నేను, నాకు అలవాటు అది. సో అప్పుడు ఒక ఆయన పెద్ద ఆయన చెప్పాడు, నీకు సంపాదనలో మిగలకపోవడానికి కారణము నీ కుండకు చిల్లులు ఎక్కువ ఉన్నాయన్న. అంటే ఏంటంటే నేను సంపాదించిన అమౌంట్లో నేను ఖర్చు పెట్టుకునేది చిల్లులు అనమాట. అవి ఎక్కువ పెట్టుకుంటున్నావు, వాటిని తగ్గించుకున్నావు అంటే నీ ఆదాయం పెరుగుతుంది. సో ఖర్చులు తక్కువ పెట్టుకుంటూ ఆదాయం పెంచుకోవాలి. సో ఇది ముఖ్య లక్షణం అనమాట. వ్యాపారానికి ఉన్న లక్షణం, ముఖ్య లక్షణం ఏంటంటే ఎలా డబ్బు కూడబెట్టాలి. కూడబెట్టడమే లక్షణంగా చేసే వాళ్ళకే వ్యాపారం అభివృద్ధి చెందుతుంది. సో ఇది వెరీ ఇంపార్టెంట్. అలానే వ్యాపారం చేసేటప్పుడు ఒక చిన్న ఒక చిన్న వ్యాపారం చేస్తూ పూల వ్యాపారం చేసి దానికి మీరు వంద రూపాయలు మెటీరియల్ తీసుకొచ్చి మీరు నూట యాభై సంపాదిస్తున్నప్పుడు అంతే ఆదాయం ఉంటుంది. సో దేనికి తగ్గట్టుగా ఆదాయం దానికి ఉంటుందన్నమాట. అభివృద్ధి చేసుకోవడం ఒకటి చేశారనుకోండి, ఇంకో షాప్ పెట్టుకుని ఇంకో షాప్ ఇలా చేసుకుంటూ చెప్పు పోతూనే ఉండాలి. అభివృద్ధి చేయటం, డబ్బుని నేను ఎర్న్ చేయాలి, ఈ సంవత్సరం నాకు ఇంత టార్గెట్ పెట్టుకున్నా కాబట్టి ఈ టార్గెట్ సం చేయడానికి నాకు ఏం అవసరం అవుతాయి, నేను ఇదే నా చేయడం, ఇది ఈ చేయడంలో ఎంత లాభం పొందుతాను, ఇవి మీరు ఆలోచించుకోవాలి. మీరే వ్యాపారం చేస్తున్నారు కాబట్టి మీరే ఆలోచించుకోవాలి, ఆలోచించుకొని చేయాలి. దాంతో మీరు ధర్మాత్ములుగా ఉండాలి, అన్యాయం చేయకూడదు ఎట్టి పరిస్థితుల్లో. దానం ధర్మాత్ములకి మాత్రమే దానం ఇచ్చేది వ్యాలిడ్ అవుతుంది. అధర్మాత్ములకి, అవసరం లేని వాళ్ళకి దానం ఇవ్వడం దానం కాదు. మీ ఇంటికి పిలిచి పది మందికి ఫ్రెండ్స్కి భోజనాలు పెట్టడం అది దానం కాదు.
యజ్ఞయాగాదులు చేయడం దానం కింద వస్తుంది. ఎస్, ఎందుకంటే శ్రేష్టమైన పదార్థాలని మీరు అగ్నికి ఆహుతి ఇచ్చి దేవతలందరినీ, అంటే ఏంటి, నీటిని, వాయువుని, అగ్నిని, పృథ్వీని, ఆకాశాన్ని అన్నిటిని సంతృప్తిపరచడం మూలంగా చుట్టూ ఉన్న జనాలందరికీ శ్రేష్టమైన వాయువుని అందించడం మూలంగా వాళ్ళ ఆరోగ్యాలు కుదుటపడడం మూలంగా వాళ్ళు ఎంతో ఎంజాయ్మెంట్, మానసిక ఉల్లాసానికి గురి అవ్వడం మూలంగా మీకు ఆ పుణ్యం అంతా వచ్చి పడుతుంది. సో అది శ్రేష్టమైన ధర్మం అది. దాంతోపాటు ధర్మాత్ములైన మనుషులను వెతికి ఎవరికి ఏం అవసరం తెలుసుకొని వాళ్ళకి ఇవ్వండి, అది ముఖ్యం. సో ఇది ఈ విధంగా చేయాలి. అలానే ఆరోగ్య మంత్రాలు ఏమైనా ఉన్నాయంటే యోగా ఆసనాలు చేయటం అనేది మోస్ట్ ఇంపార్టెంట్ ఆరోగ్యానికి. అది అది చేయాలి. బ్రహ్మ ముహూర్తంలో లేవాలి. దాంతోపాటు కూర్చొని ఆసనాలు, ధ్యానం ధ్యానం చేయడం మూలంగా మానసికమైన రోగాలన్నీ నివర్తిస్తాయి. సో ఇందాక మీకు చెప్పినట్టు ఆ యాగం చేయటం మూలంగా ప్లస్ అలాంటివి దానికి మానసికమైన మంత్రాలు ఉంటాయి, వాటిని మీరు చదివి దాంతోపాటు అర్థం చేసుకొని దాన్ని ఇంప్లిమెంట్ చేయడం మూలంగా మీకు మానసిక శారీరక ఆరోగ్యాలు మెల్లమెల్లగా మెల్లమెల్లగా నివర్తిస్తాయి అన్నమాట. ఒకేసారి మంత్రం ఒకసారి చదివేశాను అయిపోయింది పోయిందంటే కుదరదు. ఎందుకంటే ప్రాసెస్ అది, బాడీలో ప్రాసెస్ కదా. మీకు భగవంతుడు ఏదన్నా ఇచ్చిన సమయం ఇస్తాడు. మామిడి టెంకని మీరు పాతిన తర్వాత అది మొలకెత్తడానికి, పెరిగి పెద్దగా అవ్వడానికి, ఫలాలు ఇవ్వడానికి ఎంత సమయం పడుతుందో అలానే ప్రతి మంత్రానికి కూడా సమయం పడుతుంది. కానీ అది ఉత్తమమైన సొల్యూషన్ అనమాట, మళ్ళీ ఇంకా తిరుగుండదు. సో అందుకని మంత్రాలు ఉన్నాయి. మీరు ఎట్లైనా జూమ్లో మీటింగ్లో కలిసినప్పుడు నేను మాట్లాడగలుగుతాను. ఇవన్నీ మీరు ఫస్ట్ నిర్ణయించుకోండి, మీరు ఏమి చేయాలి అని నిర్ణయించుకుంటే చేయగలుగుతాము అనుకుంటేనే నా దగ్గరికి రండి, లేకపోతే వ్యర్థంగా కూర్చొని మనం మాట్లాడుకోవడం వ్యర్థం అవుతుంది. మీ ప్రశ్నకు సమాధానం వచ్చాయి అనుకుంటాను. ఉంటానండి. ఓం.